లైవ్ పెట్టాను కానీ ఆ లైవ్ వర్కౌట్ అవ్వలేదు, మనకి మొత్తం బ్లర్ బ్లర్ వచ్చింది. ఈ కంచిపట్టు సారీస్ కోసం చాలా మంది వెయిటింగ్ అనమాట. అందుకని లైవ్ని నేను కట్ చేసేసి మళ్ళీ కంచిపట్టు సారీస్ మీద మీకు వీడియో, రికార్డెడ్ వీడియో అనేది చేస్తున్నాను, ఎందుకంటే డిజైన్ అనేది క్లారిటీ ఉంటుందనేది. సో మీరు ఇక్కడ చూడొచ్చు అండి, కంచిపట్టులో మనకి ఇది స్టార్టింగ్ రేంజ్ లో ఉన్నటువంటి సారీస్ అన్నమాట. ఇంతకన్నా తక్కువ ఎవరన్నా పెట్టారు అంటే మాత్రం అది కంచిపట్టు సారీస్ కాదు, అది ఇమిటేషన్ పట్టు. మీరైతే అది గుర్తుపెట్టుకోండి. ఈ సారీస్ ని మీకు ఇన్స్టాగ్రామ్ లో కానీ మీకు యూట్యూబ్ లో కానీ 1800 రూపీస్, కొన్ని కొన్ని చోట్ల సేమ్ సారీస్ 2500 రూపీస్ కంచిపట్టు అనే నేమ్ చూపించి, ఇట్లా సేమ్ నేమ్ ఇట్లా చూపించి ఇదే సారీస్ ని 2500 రూపీస్ అలా కూడా సేల్ చేస్తూ ఉంటారు. చూసుకుని తీసుకోండి, ఓకేనా? మేము ప్రతి సారీకి ఒక నంబర్ ఇస్తాం, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత మాకు ఇక్కడ 3 నెంబర్స్ ఇచ్చాం. 3 నెంబర్స్కి ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఉంటుంది సిస్టర్స్. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ ఏమీ తీసుకోవట్లేదు, ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే. ఇట్లా నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడున్న 3 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. ఆ నెంబర్కి స్నాప్ పెట్టి ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పి కన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళకి మాత్రమే మేము సారీస్ అనేది పక్కన పెడుతున్నాం, అదైతే గుర్తుపెట్టుకోండి, ఓకే? లేదు మీరు జనరల్గా అడిగారు అంటే ఉంటే ఉంది అని చెప్తున్నాం, పే చేస్తారని అడుగుతున్నారు, కానీ ఈ లోపు ఎవరైనా కన్ఫర్మేషన్ ఇస్తే మాత్రం వాళ్ళకి మేము సారీ ఆర్డర్ తీసేసుకుంటున్నాం. మేము పే చేయండి అని చెప్పిన తర్వాత 5 to 10 minutes లోపు కనుక మీరు పే చేయకపోతే, అంటే జస్ట్ పక్కన పెట్టిస్తారు కదా వాళ్ళకి చెప్తున్నాం, పే చేయకపోతే మాత్రం వేరే సిస్టర్స్కి ఇచ్చేస్తాం, ఓకేనా? ఇక్కడ ఉన్న నెంబర్స్కి Google Pay, PhonePe and Paytm కూడా ఉంది. మా వాళ్ళు మీకు స్కానర్ పెడతారు, స్కానర్కి పే చేసి ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ పెట్టి క్లియర్గా అడ్రస్ అయితే ఇచ్చేసేయండి. పైన వచ్చేసరికి మీకు ఇక్కడ ఒక బోర్డర్ కనిపిస్తుంది, చిన్న బోర్డర్. తర్వాత మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ మీద టోటల్గా లైన్స్ వైజ్గా మీకు చక్కగా మంచి షైనింగ్ కూడా ఉందండి క్లాత్ అయితే, లైన్స్ వైజ్గా మీకు డిజైన్. తర్వాత ఇట్లా కంచిపట్టులో సెకండ్ వైపు బోర్డర్ అనేది మీకు ఇలా ఇచ్చారు, బిగ్ బోర్డర్ ఇచ్చారు చూడండి, ఓకే. తర్వాత ఇది వచ్చేసి మనకి లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ లో పళ్ళు అండ్ లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ లోనే మనకి ప్లెయిన్ కాన్సెప్ట్ లో బ్లౌజ్ వచ్చింది. నేను నెక్స్ట్ చూపించే శారీలో కట్టంచ్లో ఎంత గ్యాప్ వస్తుంది అనేది క్లియర్గా చూపిస్తాను. ఇది మనకి ఇక్కడే బ్లౌజ్ వచ్చింది కాబట్టి మళ్ళీ నేను దీని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి టైం వేస్ట్ చేసే కన్నా దానిలో నేను మీకు చూపిస్తాను. నెక్స్ట్ శారీ వచ్చేసి మీకు మంచి red colour and yellow colour sari అండి. ఇది శారీ నెంబర్ 2 నెంబర్, శారీ నెంబర్ 2. ఒక్కసారి మీరు చూసుకోండి. వీటికి సంబంధించిన స్క్రీన్ షాట్స్ కాదు సారీ, స్నాప్స్ అనేది మేము మా స్టేటస్లో పెడతాం, కానీ వెంటనే కాదండి, కొంచెం టైం అయితే తీసుకుని పెడతాము. శారీ మొత్తం ఇలా ఉంటుంది. నేను కొంచెం బ్లౌజ్ అనేది ఇక్కడ వచ్చింది కాబట్టి లెంత్ మీకు అంత తెలియటలేదు, ఈక్వల్గా తీసుకున్నాం కాబట్టి. టోటల్ శారీ లుక్ మీకు ఇది. డిజైన్ చేంజ్ అని చెప్పాను కదా ఇంతకుముందు లైవ్లో, డిజైన్ ఇలా అండి. నేను వేసుకున్న శారీకి డిజైన్ ఇలా వచ్చింది, ఇక్కడ ఉన్న శారీకి డిజైన్ ఇలా వచ్చింది. ఆ వేరియేషన్ మాత్రమే మీరు ఇక్కడ చూడొచ్చు. నెంబర్ 2.
ఇది టోటల్గా మీకు లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఇది ఒక సిస్టర్ ఆల్రెడీ లైవ్లోనే ఆర్డర్ చేసుకున్నారు, ఒకళ్ళు ఇద్దరు. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్. క్లియర్ ఉంది కదా. ఇప్పుడు నేను మీకు కట్టంచులో ఎంత గ్యాప్ వస్తుందో చూపించేస్తాను. ఇంత గ్యాప్ మనకి ఒక నడుం తిరిగేంత వరకు కూడా ఉండదు, హాఫే ఉంటుంది. నేను సన్నం కాబట్టి నాకు తిరిగేస్తుంది, మీకైతే అంత ఉండకపోవచ్చు. అంటే మీకు అంటే సన్నగా ఉన్న వాళ్ళకి ఓకే, కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకి 1.5 కూడా రాదు. ఓకేనా? ఇది శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్. శారీ మీకు టోటల్గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఇది look. Sari number 3 copper sulphate blue colour కి lemon yellow colour and green colour mixed colour తో మనకి బోర్డర్ ఇచ్చారు. ఇప్పుడు ప్రశాంతంగా చూడొచ్చు అనమాట. ఇంతకు ముందు వరకు వాయిస్ లేదు, క్లారిటీ లేదు, వాయిస్ లేదు, క్లారిటీ లేదు అని మెసేజెస్ పెట్టారు కదా. ఇప్పుడు మీకు చక్కగా క్లియర్ గా కనిపిస్తుంది డిజైన్ అంతా కూడా. నేను కట్టుకున్న bottle green colour combination design ఏదైతే ఉందో సేమ్ యాజ్ it is design లో కలర్స్ అనమాట. మిగిలిన శారీస్ అన్ని కూడా అవే ఉంటాయి. ఓన్లీ శారీ నెంబర్ 2 మాత్రమే మీకు కొంచెం డిజైన్ చేంజ్ వస్తుంది అంతే. ఓకే, ఇది టోటల్ గా శారీ లుక్. పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది, పళ్ళు అండ్ బ్లౌజ్. ఓకేనా? మళ్ళీ ఒక్కసారి ఇట్లా వేసుకుని చూపిస్తాను, మీరు ఒకసారి చూసుకోండి. అండ్ స్నాప్స్ కూడా మేము స్టేటస్లో పెడతాం. శారీ నెంబర్ 4, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి గ్రీన్ కలర్లో కల్నేత గ్రీన్ కలర్ అండి. Yellowish and green colour mix అయితే వచ్చిన కలర్ అనమాట. బాగుంది, మంచి షైనింగ్ కూడా ఉంటుంది. అండ్ అన్ని శారీస్ లాగా మనకి ఇమిటేషన్ పట్టుకు ఏంటంటే ఇక్కడ బోర్డర్స్ ని కాల్చుతారు అండి. ఇది అట్లా కాల్చినటువంటి శారీ కాదు, ఇది చక్కగా సాఫ్ట్ మెటీరియల్ తో వచ్చినటువంటి శారీ, మగ్గాల మీద నేర్చినటువంటి శారీ అనమాట. శారీ నెంబర్ 4. ఓకే, ఈ శారీ ఒక్కసారి నేను బ్యాక్ వెళ్తాను, చూసుకోండి బోర్డర్స్ కానీ శారీ లుక్ కానీ ఎలా ఉంది అనేది. అలాగే ఇది వచ్చేసి పట్టు శారీస్లో కలెక్షన్ ఇంకా ఉంది సిస్టర్స్. నేను వీడియోస్ చేస్తూ ఉంటాను, అన్ని వెరైటీస్ చేస్తాను, జార్జెట్లో కానీ పట్టులో కానీ మంగళగిరి సిల్క్లో కూడా అన్నమాట. మంగళగిరి సిల్క్ లైవ్లో చూపించాను కానీ అది అవ్వలేదు. సో ఇప్పుడు మనం పట్టు సెక్షన్ మాత్రమే చూపిస్తున్నాం కాబట్టి ఓన్లీ పట్టు చూద్దాం. నేను నెక్స్ట్ మంగళగిరి సిల్క్లో కూడా చూపిస్తాను. ఇది టోటల్ శారీలో. శారీ నెంబర్ 5, ఇది ఆనంద బ్లూ కలర్ అండ్ పాలపీట కలర్ అంటారు కదండి, దాంట్లో డార్క్ కలర్ అన్నమాట. అది కూడా పట్టు శారీ కాబట్టి మనకి షైనింగ్ కూడా మంచిగా కనిపిస్తుంది. తర్వాత మీ ఇంటికి పార్సల్ రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే కనుక అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అంటే కనుక దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే మేము చూసి శారీ రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ ఆప్షన్ లేదు అండి. అందుకని కంపల్సరీ డ్యామేజ్ ఉందా లేదా అనేది సెకండరీ, ఫస్ట్ వీడియో అనేది తీసుకుంటే కనుక మనకి సేఫ్ సైడ్లో ఉంటుంది. శారీ టోటల్ లుక్ మీకు ఇలా వచ్చింది.
శారీ నెంబర్ 6 నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు అండి. డేట్ కూడా వేస్తాను ఈ స్క్రీన్ మీద. అలాగే 3 నెంబర్స్లో మీరు ఏ నెంబర్కైనా కాంటాక్ట్ అవ్వచ్చు. అన్ని నెంబర్స్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం ఉంది. స్కానర్ త్రూ అయితే, నార్మల్గా నంబర్ త్రూ చేయాలి అంటే మాత్రం ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉందండి. వాట్సాప్ చాట్ మాత్రమే చేయండి. ఇది మనకి గ్రేప్ కలర్ కాంబినేషన్కి చక్కగా మనకి ఒక బెల్లం కలర్ ఉంటుంది కదా, మంచి కలర్, ఆ కలర్తో మనకి ఇట్లా బోర్డర్ అనేది ఇచ్చారు. టోటల్ శారీ మీకు లుక్ వైజ్ ఇది కనిపిస్తుంది కదా, చాలా బాగుంది. అండ్ ఫాస్ట్గా శారీస్ అయిపోతున్నాయి. ఇది వీటి కోసం చాలా రోజుల నుంచి చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఇది మనకి పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూడండి సిస్టర్స్, మనకి ఇక్కడ సెల్ఫ్ డిజైన్ ఇచ్చారు బ్లౌజ్లో. వాటికి అంత నాకు కనిపించలేదు కానీ ఇది బాగా కనిపిస్తుంది కాబట్టి నాకు ఐడియా వచ్చింది, చెప్పలేదు అనేసి దీనికి బాగా కనిపిస్తుంది. శారీ మీకు లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది, చూసుకోండి. శారీ నెంబర్ 7 నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే ఈ శారీ వచ్చేసి మనకి copper sulphate blue colour and peacock blue colour లో వచ్చినటువంటి శారీ అండి. దానికి మనకి చంద్రకాంత పింక్ కలర్ లో బాగా dark colour and grape colour లాగా మిక్స్ అయ్యేలాగా బోర్డర్స్ అయితే ఇచ్చారు. శారీ లుక్ అయితే మీకు ఇలా ఉంటుంది. అలాగే ఇందులో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక్క నెంబర్ ఉంది, ఆ నెంబర్ శారీ కూడా మీకు చూపించేస్తా. టోటల్ శారీ కలర్స్ చూసుకోండి. శారీ నెంబర్ 8 మన లాస్ట్ అండ్ ఫైనల్ శారీ అండి. ఇది శారీ వచ్చేసి మనకి ఒక different Lux green colour, emerald green colour ఉంటుంది కదా, ఆ కలర్ వచ్చింది. దానికి వైన్ కలర్ అంటారు కదా, గ్రేప్ కలర్, ఆ కలర్ తో మనకి బోర్డర్స్ ఇచ్చారనమాట. శారీలో ఇప్పుడు మనం చూసే కలర్స్ సెకండ్ నెంబర్ తప్ప అన్ని శారీస్ కూడా నేను కట్టుకుని గ్రీన్ కలర్ శారీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా సిస్టర్స్, సేమ్ యాజ్ it is గా అదే డిజైన్ లో వచ్చినటువంటి కలర్స్ అన్నమాట. ఈ రోజు మనం టోటల్ గా 4 వీడియోస్ పెట్టాము. సెకండ్ వీడియోలో ఒక్కసారి కూడా మిగలలేదు. ఫస్ట్ వీడియోలో ఒక 1 or 2 sets అయితే ఉన్నాయి మనకి. 15 సెట్స్ 17 సెట్స్ వచ్చినాయి. ఇది మనకి పళ్ళు పార్ట్ అండ్ కింద వచ్చేసరికి సర్కిల్స్ లాగా బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఇలాంటి colourful combinations everyday videos upload చేస్తూ ఉంటాం. పట్టు సెక్షన్ కి సంబంధించి ఇంకా 2-3 వెరైటీస్ అయితే మనకి రీజనబుల్ రేట్లో ఉన్నాయండి. చక్కగా మీకు శారీస్ నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. మీకు నంబర్స్ కూడా ఇచ్చేసాం. అండ్ ఫోన్పే, పేటిఎం కూడా ఇప్పుడు మనకి ప్రాబ్లం లేదు. మొన్నటి వరకు నరకం అంటే నరకం అనమాట. పాపం చేసేసేవాళ్ళు, అవి మాకు రావాలంటే బ్యాంకుకి వెళ్ళాల్సి వచ్చి ఇట్లా చాలా అయితే ఫేస్ చేసాము. ఇప్పుడు మనకి స్కానర్ ఉంది కాబట్టి స్కానర్ త్రూ మీకు ఈజీగా కూడా అయిపోతుంది. నెంబర్కి పంపించాలి అంటే మాత్రం ఓన్లీ గూగుల్ పే. అయితే ఇంకొక విషయం ఏంటంటే మేము పార్సిల్ ఫోటో మీకు పెడుతున్నాం కదా, పార్సిల్ ఫోటోని సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే సిస్టర్స్, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మాకు ఎప్పుడు వాట్సాప్ బ్యాన్ చేస్తాడో, వాట్సాప్ ఎప్పుడు రెస్పాండ్ అవ్వదో కూడా అర్థం కావట్లేదు. సో అందుకని మేము 3 నెంబర్స్ ఇచ్చాము.
దానికి మీరు ఏదైతే మేము స్క్రీన్ మీద ఇస్తామో ఆ స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. ప్లస్ ఆ పార్సిల్ ఫోటో కూడా సేవ్ చేసి పెట్టుకుంటే మీరు మనీ కూడా లాస్ అవ్వాల్సిన అవసరం ఉండదు. మాకు ఏదో ఒక నెంబర్కి ఆ పార్సిల్ ఫోటో పెట్టారు అనుకోండి, మేము చెప్పిన టైంలో రానప్పుడు 5 వర్కింగ్ డేస్ అయితే డిటీడీసీ. కానీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఒక 2 to 3 days నుంచి ఇంకొక 1 or 2 days extra అయితే పడుతుంది. అందుకనేసి కొంచెం అది ప్రాబ్లం అవుతుంది, అది కూడా క్లియర్ చేసేసాం. ఓకేనా? Love you all, thank you. కింద కమెంట్ సెక్షన్లో మన శారీస్ కలెక్షన్, రేట్స్ ఎలా ఉన్నాయనేది చెప్పేయండి. Thank you.